హాయ్ ఫ్రెండ్స్, ఆఫీస్కి వచ్చిన చంద్రకళకి విరాట్ ఒక లెటర్ ఇస్తాడు. ఇది నీ సస్పెన్షన్ ఆర్డర్ అని చెప్తాడు. కారణం తెలుసుకోవచ్చా అని అడుగుతుంది చంద్రకళ. అసలు కారణం నీకు నాకు తెలుసు అని విరాట్ అంటాడు. ఇంటికి వచ్చిన చంద్రకళతో శాలిని ఇలా అంటుంది. జీవితం ముడిపడిందన్న అహంతో ఆఫీస్కి వెళ్ళావు, కనీసం జీతానికి కూడా పనికిరావని పంపించేశారు అని శాలిని అంటుంది. నీకు అవకాశం దొరికింది కాబట్టి అనవలసినవన్నీ అంటావు, వీటన్నిటికీ ప్రిపేర్ అయ్యే ఉన్నా శాలిని అంటుంది చంద్రకళ. అవునులే, పెంపకం అలాంటిది, ఎవరెన్ని మాటలన్నా పట్టించుకోకమ్మా, నాలాగే నువ్వు సిగ్గు లేకుండా బ్రతకడం నేర్చుకో అని చెప్పి పంపించి ఉంటుంది అని శాలిని అనగానే చంద్రకళకి కోపం వచ్చి శాలిని చెంప చల్లుమనిపిస్తుంది. పైన నుంచి చూస్తున్న శృతి శృతి వాళ్ళ అమ్మ షాక్ అవుతారు. శాలిని చంద్రకళ వైపు కోపంగా చూస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.